వెలివాడల మాత్రమే వెలిసరబొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధుల రమ్మ. ఒక వాటికి పరిమితమాన అంబేద్కరుడు, ప్రతి వాటికి హక్కులను పంచినవాడు. తన రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తన చేసిండు పోరాటం అందరి కోసం. తన రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తన చేసిండు పోరాటం అందరి కోసం. వర చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ తన గుండె నినాదం, అందరకొకటై వెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం ఒక పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం, అది అవగాహన లేకున్నది కొత్త సమాజంగా ప్రతిఫలాలు ముందు తూజనం. అడి అంటేంటని అడిగే అది లేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలు పనిచ్చి నిలిచెర బలమై. బాబితలాల బతుకులు మార్చుకొటకై ఎనసపడిన వాళ్ళ కొరకు పుట్టర వెలుగై.
తమ్ముడు ఎక్కడా? హలో,
నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ ఫలమైన ఆయన భిక్షే.
అదే ఎక్కడున్నావు? అదే ఎక్కడున్నావు?
జై భీమ్ జై భీమ్ తన గుండె నినాదం, అందరకొకటై వెలవాలి సమాజం.
సరే అమ్మా.
జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం ఒక పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికి ఎత్తరో, ఆ జన జనల జ్ఞానం తొలుచుకొటరకో. వాజై భీమని కొత్తింది నిన్ను దిచ్చాలో, ఓహో బడుకు భోజనలంతా ఏకమవాలో. విశ్వరాతమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తో కరిగిపోదు నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడి పచన దోషలని తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకొనను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కడు దిగితే ఉండదు వంట. మనమందరం ఒక్కని అయితే విజయం రాత. జై భీమ్ జై భీమ్ తన గుండె నినాదం, అందరకొకటై వెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం ఒక పోరు ప్రవాహం.
చప్పట్లు. Thank you very much.